నాగ చైతన్య, సాయి పల్లవి నటించిన తండేల్ మూవీ రివ్యూ ఇప్పుడు చూద్దాం. తండేల్ కొన్ని రోజులుగా తెలుగు ఇండస్ట్రీలో బాగా వినిపిస్తున్న పేరు ఇది. నాగ చైతన్య కెరీర్లోనే కాదు, ఈ మధ్య కాలంలో గీతా ఆర్ట్స్ హిస్టరీలోనే భారీ బడ్జెట్తో తెరకెక్కించిన సినిమా ఇది. రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించాడు చందు మొండేటి. ఇప్పుడు కథ విషయానికి చూద్దాం. ఉత్తరాంధ్రకే మచ్చలోకేశం అనే తీర ప్రాంతంలో ఉంటాడు రాజు నాగ చైతన్య. చిన్నప్పటి నుంచి సత్య సాయి పల్లవిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంటాడు రాజు. సత్య కూడా అంతే. అయితే చేపలు పట్టడం వృత్తి కావడంతో ఏడాదిలో 9 నెలలు సముద్రంలోనే ఉంటాడు రాజు. మిగిలిన 3 నెలలు ఇంటికి వచ్చి తల్లి, సత్యతో హాయిగా ఉంటాడు. రాజు ధైర్యం చూసి అతన్ని తండేల్ చేస్తారు ఊరి జనం. తండేల్ అంటే తన జట్టు కోసం నిలబడే నాయకుడు అన్నమాట. అలాగే ఓ సారి వేటకు వెళ్లిన రాజు, అతడి గ్యాంగ్ పాకిస్థాన్కి దొరికిపోతారు. పాస్పోర్ట్ గార్డ్స్ వాళ్లను అరెస్ట్ చేసి కరాచీ జైల్లో వేస్తారు. పరాయి దేశంలో జైలు పాలైన రాజుతో పాటు మిగిలిన 21 మంది ఇక్కడి నుంచి ఎలా సత్యను విడిపించింది, వాళ్ల కోసం ఇక్కడున్న వాళ్లు ఏం చేశారనేదే తండేల్ కథ. కథనం. చాలా రోజులు అయిపోయింది ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ చూసి. తండేల్ మొత్తం కాదు గానీ ఒక మోస్తరుగా ఆ లోటు తీరి పోయింది. 9 నెలలు సముద్రం, 3 నెలలు ఇంటి దగ్గర ఉండే జాలర్ల కథ ఇది. కొన్ని రోజులుగా దర్శక నిర్మాతలు కథ మళ్లీ మళ్లీ చెప్పడం మూలానో ఏమో కానీ సినిమా చూస్తున్నప్పుడు అంత ఎక్స్పీరియన్స్ అనిపించలేదు. పైగా నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా ముందుగానే తెలిసిపోతుంది. అయితే తెలిసిన కథలోనే స్క్రీన్ ప్లే బాగానే నిలబెట్టారు. తొలి 45 నిమిషాలు బాగా నెమ్మదిగా కథ సాగుతుంది. ప్రీ ఇంటర్వెల్ నుంచి తండేల్ బాగా స్పీడ్గా అందుకుంటుంది. నాగ చైతన్య అండ్ బ్యాచ్ పాకిస్థాన్కి దొరికిన తర్వాత అసలు కథ మొదలవుతుంది. సెకండాఫ్ ఆసక్తికరంగా తెరకెక్కించారు దర్శకుడు చందు మొండేటి. హీరో గ్యాంగ్ పాకిస్థాన్ జైల్లో ఉన్నప్పుడు సాయి పల్లవిపై వచ్చే సీన్లు అన్నీ బాగున్నాయి. చైతూ, సాయి పల్లవి మధ్య కెమిస్ట్రీ చాలా బాగా కుదిరింది. సినిమా మొత్తం వీళ్ల ప్రేమ కథ మీదే వెళుతుంది. క్లైమాక్స్ అరగంట కథను చాలా మలుపులు తిప్పాడు దర్శకుడు. ఆర్టికల్ 370 ఇష్యూ కూడా ఈ కథలో చాలా బాగా వాడుకున్నారు. ఇండియా పాకిస్థాన్ మధ్య ఉండే రియలిస్టిక్ పరిస్థితులను కథకు సెట్టయ్యేలా రాసుకున్నాడు. కాశ్మీర్ ఇష్యూని కూడా కథలోకి లింక్ చేసిన విధానం బాగుంది. ఈ సినిమాలో ఇండియా పాకిస్థాన్ కంటే కూడా రాజు, సత్యల మధ్య ప్రేమ కథ హైలైట్. దర్శకుడు మొదటి సీన్ నుంచి కూడా ఈ ఇద్దరి మీద ఫోకస్ చేశాడు. వాళ్ల చుట్టూనే కథ రాసుకున్నాడు, అల్లుకున్నాడు. ఫస్టాఫ్ అంతా చైతూ, పల్లవి మధ్య వచ్చే సీన్లు బాగున్నాయి. కాకపోతే అక్కడక్కడా లాగ్ అనిపిస్తుంది. ఒకే సీన్ మళ్లీ మళ్లీ చూసినట్టు అనిపిస్తుంది. అయితే దేవిశ్రీ ప్రసాద్ ఎప్పటికప్పుడు తన మ్యూజిక్తో ఆ లాగ్ను కనపడకుండా జాగ్రత్త పడ్డాడు. Second half main story start అవుతుంది. అయితే జైలు సీన్లు అన్నీ సినిమాటిక్ లిబర్టీ తీసుకుని రాసుకున్నట్టు అర్థమవుతుంది. క్లైమాక్స్ ఊహించిన దానికంటే చాలా బాగా రాసుకున్నారు చందు మొండేటి. అది సినిమాకు ప్లస్ పాయింట్ అయింది. నటీనటులు సాయి పల్లవి ఎప్పటిలాగే మాయ చేసింది. సాంగ్స్ కూడా బాగానే మేనేజ్ చేసింది.
నటన పరంగా మాత్రం మాత్రం పేరు పెట్టడానికి ఏమీ లేదు. ఇక్కడ సర్ప్రైజింగ్ ఏంటంటే చైతూ చాలా సన్నివేశాల్లో పల్లవిని సైతం డామినేట్ చేశాడు. కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో. ఒక ముక్కలో చెప్పాలంటే ఆ క్యారెక్టర్ కోసం ప్రాణం పెట్టాడు నాగ చైతన్య. దివ్య ఓ కీలక పాత్రలో బాగా నటించింది. తమిళ నటుడు కరుణాకర్ ఓ మంచి పాత్ర చేశాడు. పాకిస్థాన్ జైలర్గా ప్రకాష్ నటన బాగుంది. మిగిలిన వాళ్ళు కూడా తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నీషియన్లు. తండేల్ సినిమాకు మెయిన్ హీరో దేవిశ్రీ ప్రసాద్. ఆయన 100కు 100% ఈ సినిమాకు న్యాయం చేశాడు. తండేల్ నిలబడిందంటే దానికి ప్రధాన కారణం డీఎస్పీ అని చెప్పాలి. ఆయన ఆర్ఆర్ చాలా చాలా బాగుంది. డీఎస్పీ సాంగ్స్ చాలా బాగా చేశాడు. ముఖ్యంగా బుజ్జితల్లి పాటను సినిమా అంతా వాడుకున్నారాయన. అలాగే సినిమాటోగ్రఫీ కూడా నీట్గా చాలా బాగుంది. గీతా ఆర్ట్స్ ఎక్కడా వెనకాడకుండా ఖర్చుని పెట్టింది ఈ సినిమా మీద. ఓవరాల్గా సినిమా చాలా బాగుంది. ఫీల్ గుడ్ లవ్ స్టోరీ అని చెప్పొచ్చు తండేల్ మూవీ గురించి. ఇంతకంటే ఇంకేం లేదు చెప్పడానికి.